ఫ్రెండ్స్, పది రోజుల నాడు మా టెర్రస్ గార్డెన్లో నిమ్మకాయలు వచ్చాయండి చెట్టుకి. అయితే ఏం చేశానంటే చాలా వచ్చాయి కదా అని పదిహేను ఇరవై దాకా వచ్చాయి అన్నమాట. అందుకని ఏం చేశానంటే ఉప్పులో పోసేసాను. పోసేసి అవి ఊరిన తర్వాత నిన్న కొంచెం కలిపాను అనమాట పచ్చడి. కొంచెం అంతా తీసి పెట్టేసి కొంచెం నిమ్మకాయ రసం తగ్గింది, తగ్గితే కొంచెం కలిపేసేసి ఏం చేశానంటే నిమ్మకాయ రసం కలిపేసేసి కారము, ఇంగువ నూనె, నాకు మెంతిపిండి ఆవపిండి రెడీగానే ఉంది కొట్టింది, చ అది కలిపేసేసి చక్కగాను నిమ్మకాయ ఊరగాయ రెడీ చేసేసాను అనమాట. చాలా చాలా బాగుంటుందండి. మీకు తెలుసు కదా సి విటమిన్ ఎక్కువ ఉంటుంది నిమ్మకాయల్లో. ఇలా ఊర పెట్టేసుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకుని ఫ్రెష్గా కలుపుకుంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కాబట్టి తెచ్చుకొని ట్రై చేయండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.